నేను అధికారంలో లేనప్పుడు ఆ పాత ఎమ్మెల్యే గారు సీఎంఆర్ రమణ గారు పిలిచారట. వ్యాపారస్తుడు కదా, వైజాగ్ నుంచి వచ్చాడు. ఎమ్మెల్యే గారికి వెళ్ళి నమస్కారం పెట్టాడు. ఎమ్మెల్యే గారు నూకాలమ్మ గుడికి పది లక్షలు కావాలన్నాడు. పది లక్షలు ఇచ్చాడు. తెలుసా మీకు? మొన్న నేను గెలిచిన తర్వాత ఎండోమెంట్స్ ఆఫీసర్ని పిలిచాను. ఏమే గుడి అలా ఉండిపోయింది కదా, ఎందుకు ఎందుకు చేయలేదంటే మీరు ఇచ్చిన యాభై లక్షలు అయిపోయింది అన్నాడు. ఓకే, మరి సీఎంఆర్ రమణ ఇచ్చే పది లక్షలు ఏమైంది అంటే అకౌంట్లో లేదన్నారు. ఏయ్, అకౌంట్లో లేదన్నారు. ఓ నేను చెప్పింది అవ్వదు, ఆఫీసులో అడుగు. మరి ఆ పది లక్షలు ఎక్కడికి పోయింది? అమ్మ అమ్మవారి అకౌంట్లో ఉండాలి కదా. ఇప్పుడు మళ్ళీ నేను గెలిచాను, ఇప్పుడు ఆ బాధ్యత నా మీద పడింది. పది లక్షలు ఏమైంది ఎవరు చెప్తావు నువ్వు?
అండి, మొన్న గౌరవ స్పీకర్ గారు ఇక్కడ నూకాతల్లి టెంపుల్ గురించి ఒక రెండు విషయాలు చెప్పడం జరిగింది. గౌరవ స్పీకర్ గారు చెప్పినట్టు రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఒకటి, నేను ఉన్నప్పుడే ఈ గుడి కట్టాం, ఐదు సంవత్సరాల్లో ఎలాగే ఉంచారు, గుడి కట్టలేదు, మేము కట్టిన గుడి అలాగే ఉందని ఒకటి. రెండు, పది లక్షల రూపాయలు సీఎంఆర్ వారు ఇచ్చారు కనుక పది లక్షల అకౌంట్లో ఎందుకు వేయలేదు, ఏ ఎక్కడ ఉన్నాయి, ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడు అనేది వారి తాలూకా ఆరోపణ. దానికి సంబంధించి ఒక్కసారి మరి మీ ద్వారా మరి నీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఒక్కసారి ముందు అసలు ఈ నూకాలతల్లి టెంపుల్కి సంబంధించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే పది లక్షల రూపాయలు మరి కట్టడం జరిగింది. దానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఏంటంటే ఇరవై మూడు ఒకటి రెండు వేల పంతొమ్మిదినే శాంక్షన్ అయింది. అప్పుడే శాంక్షన్ అయింది, తెలుగుదేశం పార్టీ హయాంలోనే శాంక్షన్ అవ్వడం జరిగింది. ఎప్పుడది? ఇరవై మూడు ఒకటి రెండు వేల పంతొమ్మిది. ఆ తర్వాత మళ్ళా ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో మరి ఎవరైతే మరి ఏదైతే ఉందో టెంపుల్ ఉందో దానికి సంబంధించిన మరి శాంక్షన్ ఆర్డర్స్ కూడా రెండు నెలల్లో రావడం జరిగింది. అంటే మరొక రెండు మూడు నెలల్లో ఎన్ని ఎన్నికలు ఉన్న సందర్భంలో జరిగినాయి ఇవన్నీ కూడా. ఆ తర్వాత మేము అధికారంలోకి రాగానే జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల పంతొమ్మిది అంటే నవంబర్లో మరి ఎవరైతే మరి అప్పలనాయుడు గారు కాంట్రాక్ట్గా ఉన్నారో, ఏ అప్పలనాయుడు గారు కాంట్రాక్ట్ గారు ఉన్నారో ఆయనకి అప్రూవల్ కాపీ అంటే నవంబర్లో రెండు వేల పంతొమ్మిది జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్రూవల్ అయింది. అప్రూవల్ అయిన తర్వాత ఎవరైతే ఈ కాంట్రాక్ట్ గారు ఉన్నారో ఈ అప్పలనాయుడు గారు, ఆయన ఎప్పుడంటే ఇరవై ఒకటి పన్నెండు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిన ఆయన అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది.
అంటే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అగ్రిమెంట్ అయిన తర్వాత స్టార్ట్ చేశారు. మరి గౌరవ మరి స్పీకర్ గారు ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది ముందే కట్టేశాను నేను, మరి కట్టిన తర్వాత ఏ సంవత్సరాలు నేను కట్టింది కూడా అలాగే ఉంది అని చెప్పి అనడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి అంటున్నా. అంటే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మరి ఏదైతే వాళ్ళు పది లక్షలు కట్టారో టెండర్ అయిందో, టెండర్ అయిన తర్వాత మా ప్రభుత్వ హయాంలో, జగన్ ప్రభుత్వ హయాంలో నలభై లక్షల రూపాయలు పేమెంట్ ఇచ్చాం. పది లక్షల రూపాయలు టీడీపీ హయాంలో కడితే నలభై లక్షల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన సంగతి ఇచ్చిన తర్వాతనే యాభై లక్షలకి ఈ విధంగా గుడి కట్టాం. ఇది మా హయాంలో గుడి కట్టాం. ఇది మీరు పది లక్షలు కడితే నలభై లక్షలు మేము ఇచ్చాం. దీన్ని మరి స్పీకర్ గారు ఈ విధంగా మేమే కట్టాం అక్కడే ఉందని చెప్పి చెప్పడం అనేది మరి కరెక్ట్ కాదని చెప్పి మీ ద్వారా మరి నియోజక ప్రజలందరూ కూడా చెప్తున్నాం. ఇది ముమ్మాటి కూడా వారు శాంక్షన్ చేసినప్పుడు కూడా నలభై లక్షల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో మేము ఇచ్చేవ్వడం జరిగింది, పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది, అది తీసుకోవడం జరిగింది. ఇది ఒకటి. రెండో అంటే పది లక్షల రూపాయలు సీఎంఆర్ గారు నుంచి వారు పది లక్షలు ఇచ్చారు, అది ఏం చేశారు, అకౌంట్లో వేయాలి కదా అని చెప్పి రెండో పాయింట్ చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై మూడునేమో ఒక లక్ష రూపాయలు ఇచ్చారు. ఇక్కడేమో ఎవరంటే మన చైర్మన్ ధనిమిరెడ్డి నాగు సంతకం పెట్టారు ప్రతిదీ కూడా. ఏ మురళీమోహన్ గారు అని చెప్పి సీఎంఆర్ గారు మేనేజర్, ఆయన ఆయన ఇచ్చిన లిస్టు అంటే తొమ్మిది లక్షలు ఎప్పుడెప్పుడు ఇచ్చాం అనేది అంటే పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఒకటి ఇచ్చారు, ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై మూడు ఒకటి, తొమ్మిది పదకొండు ఇరవై మూడు ఒక లక్ష, తొమ్మిది పదకొండు ఇరవై మూడు ఒక లక్ష, ఇరవై ఆరు పన్నెండు ఇరవై మూడు ఒక లక్ష, ఎనిమిది రెండు ఇరవై నాలుగు ఒక లక్ష, పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఒక లక్ష, ఇరవై ఎనిమిది మూడు ఇరవై నాలుగు ఒక లక్ష, రెండు నాలుగు ఇరవై నాలుగు అంటే తొమ్మిది లక్షల రూపాయలు తొమ్మిది దఫాలుగా ఇక్కడ ఎవరైతే చైర్మన్ ధనిమిరెడ్డి నాకు ఉన్నారో ఆయన సంతకం చేస్తూ పట్టుకెళ్లారు. అదేంటంటే సీఎంఆర్ గారు వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మాకు చెప్పింది ఏంటంటే మీరు ఏదైనా వర్క్ చేసినప్పుడు మీ తాలూకా మా చైర్మన్ ఏమైనా పంపించండి, దాని తాలూకా డీటెయిల్స్ తీసుకొని డబ్బులు పేమెంట్ చేస్తున్నారు. ఆ ట్రాన్సాక్షన్ జరిగింది. ఈ తొమ్మిది లక్షల రూపాయలకి ఏం చేశారు ఏంటనేది మా మా చైర్మన్ గారు గతంలో మేము చెప్పాం. ఎందుకంటే గతంలోనే గౌరవ స్పీకర్ గారు అధికారంలో వచ్చిన వెంటనే సేమ్ ఇదే టాపిక్ పది లక్షల రూపాయలు ఏమని చెప్పి అడిగారు. అడిగినప్పుడే నేను మా ఎవరైతే చైర్మన్ ఉన్నారో ధనిరెడ్డి నాకు పిలిచి తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు కనుక వివరంగా తొమ్మిది లక్షలకి ఏం ఖర్చు పెట్టారో మీరు పత్రికా పెద్దల ద్వారా ప్రెస్కి ఇవ్వండి అని చెప్పాను. ఈ రోజుకి ఆయన ఇవ్వకపోవడం వల్ల ఈ రోజు ఏమైందంటే మళ్ళీ రెండోసారి స్పీకర్ గారు మాట్లాడిన పరిస్థితి. మాట్లాడారు కానీ బురదంతా నా మీద వెళ్ళారు. పాత ఎక్స్ఎమ్మెల్యే పది లక్షలు ఏం చేశాడని చెప్పి మమ్మల్ని అడుగుతారు. అంటే ఇప్పటికైనా సరే మేము గౌరవ స్పీకర్ గారికి కానీ మీ ద్వారా ప్రజలు చెప్పేది ఏంటంటే ఈ విధంగా ఏదైతే వర్క్ చేశారో మా చైర్మన్ గారు వెళ్ళడం తీసుకోవడం జరిగింది కనుక ఆ ట్రాన్సాక్షన్ అంతా జరిగింది. చేసిన దానికి పేమెంట్ ఇచ్చారు, దఫదఫాలకు ఇచ్చిన సంగతి మరి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది.